చందమామ కథ వ్యర్థ వరాలు. ఒక గ్రామంలో అడవికి సమీపంగా ఒక కట్టెలు కొట్టేవాడు భార్యతో సహా ఒక గుడిసెలో నివసిస్తూ ఉండేవాడు. కావడానికి పేదవాళ్లైనా ఇద్దరూ కష్టం చేసి జీవించినా వాళ్ళకి సుఖంగానే జరుగుతూ ఉండేది. అయితే వాళ్ళ గుడిసెకు సమీపంలోనే కొంతమంది సంపన్నులు ఇల్లు కట్టారు. వాళ్ళు తమకన్నా సుఖంగా బతకడం చూసినాక ఆ దంపతులకి కన్ను కుట్టింది. ఒకనాడు రాత్రి గుడిసెలో కూర్చొని భార్యాభర్తలు ఈ విషయమే మాట్లాడుకుంటున్నారు. కొందరు పెట్టి పుడతారు, మనకు కూడా అంత డబ్బుంటే చక్కగా కావలసిందల్లా కొనుక్కొని ఎంత హాయిగా ఉండేవాళ్ళం అన్నది భార్య. నన్ను అడిగితే ఈ భాగ్యవంతులకి సుఖపడడం తెలీదు, నాకే అంత డబ్బుంటేనా ఎంత సుఖపడేవాణ్ణో అన్నాడు కట్టెలు కొట్టేవాడు. వెనకటి రోజుల్లో దేవతలు కనపడి పూర్ణ వరాలు ఇచ్చేవాళ్ళుట. ఎవరైనా దేవత వచ్చి మనని వరాలు కోరుకోమంటే ఎంత బాగుండును అన్నది భార్య. ఆమె మాట ఇంకా పూర్తి కాకముందే ఆ గుడిసెలో అకస్మాత్తుగా ఒక స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమెను చూడగానే దేవత అని, మామూలు మనిషి కాదని తెలిసిపోతున్నది. నేను దేవతను, వరాల కోసం మీరు తహతహలాడుతున్నారు గనక మీకు మూడే మూడు వరాలు ఇస్తున్నాను. ఆ పైన మీరు కోరవద్దు, వాటితో తృప్తిపడండి అని ఆ దేవత అంతర్ధానమైంది. ఈ సంఘటనకి నిర్ఘాంతపోయిన ఆ పేద దంపతులు దేనికోసం కోరుకోవాలో ఒకంతట నిర్ణయించుకోలేక తికమకబడ్డారు. నన్ను అడిగితే మనం కూడా ధనవంతులమై గొప్పవాళ్లలాగా ఉండాలని కోరుకోవడం మంచిది అంటాను అన్నది భార్య. నీ మొహం, డబ్బునంత మాత్రాన రోగాలు రొష్టులు రావా, దొంగలు పడి చావగొట్టరా, ఆరోగ్యము దీర్ఘాయుషువు ఉంటే చాలా నయం అన్నాడు భర్త. బతికి ఏం లాభం, బీదరికంతో మరింత కాలం తీసుకోవడానిక అన్నది భార్య. అది నిజమే, మరి ఆలోచించి మరీ కోరుకుందాం వరాలు అన్నాడు భర్త. భార్య వంట చేయడానికి నిప్పు రాజేస్తూ, ఈ పూట కూరకు చేపలుంటే ఎంత బాగుండేది అన్నది. ఆమె అలా అనడమే తడవుగా పైనుంచి కొన్ని చేపలు ఆమె ముందు పడ్డాయి. మూడు వరాలలో ఒకటి తీరిందని గ్రహించిన భర్త, ఎంత పని చేశావే పాపిష్టిదానా, వెధవ కోరిక కోరితివే, ఇంతకన్నా ఈ చేపలన్నీ నీ మెడలో హారంగా పడాలని కోరుకోకపోయావు, బాగుండేది అన్నాడు. ఆ మరుక్షణమే ఆ చేపలన్నీ ఒక హారంగా ఏర్పడి భార్య మెడల్ని అలంకరించాయి. నువ్వు చేసిన నిర్వాకం మాత్రమేమిటి, నేనొక వరం పాడు చేస్తే నువ్వు మరొకటి పాడు చేశావు అంటూ ఆమె ఆ చేపల హారాన్ని తన మెడలో నుంచి తీయడానికి ప్రయత్నించింది. కానీ ఆ చేపల హారం ఆమె ఒంటికి అంటుకొని పోయి ఊడి రాలేదు. భర్త కూడా దాన్ని తీయలేకపోయాడు. చీచీ, చేపల కూర వండుకు తినడానికి కూడా లేకుండా చేశావు, ఇది ఊడి రాకపోతే నేను ఊరి పోసుకొని చేస్తాను, వరాలు లేకపోతే పీడాపోయింది, ఈ అవమానం భరించలేను అన్నది భార్య. చేసేది లేక కట్టెలు కొట్టేవాడు తన భార్య మెడలోని హారం ఊడి రావాలని కోరుకున్నాడు.